లైన్లో వచ్చాను, ఒక లైన్లో వెళ్ళండి. అలా వెళ్ళిపోతుంటే జనాలు.
స్థితిలో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి నిజంగా ఇంట్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. ఆ ఇల్లు కూడా బురదమయం అయిపోతున్నాయి. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది ఇలాగా. మరి దాతలు భీమవరంలో అనేక మంది సహకరిస్తున్నారు. దాంట్లో బాపతి వాళ్ళ మనకి మరి ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎస్కేటీసీ అధినేత మరి గాదిరా సుబ్బరాజు గారు ఎన్నో ధర్మకార్యాలు చేస్తూ వస్తున్నారు. ఆయన మరి కరోనా వచ్చినప్పుడు లక్షలాది రూపాయలు పేదవాళ్ళకి అనేక ప్రాంతాల్లో కూడా ఊళ్ళ గ్రామాలన్నీ కూడా ఇచ్చారు.
ఓ వెనక్కి వెనక్కి ఇగ్గు అంత ఎత్తడికి నీ ఎత్తడి ఏమన్నా నిల్చున్నావు.
భీమవరం పట్టణంలో కూడా కరోనాలో లక్షలాది రూపాయలు ఆయన ఖర్చు పెట్టిన మహానుభావుడు. ఇలా అడిగాం మేము. అడిగిన వెంటనే ఆయన వీళ్ళందరికీ నేను భోజనాలు పెడతానని చెప్పి చెప్పారు. గాదిరా సుబ్బరాజు గారికి మన వార్డు తరఫున, ప్రజల తరఫున, ఈ బాధ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ప్రకృతి విపత్తులో మరి ఈ వర్షాలకి వారం రోజుల నుంచి ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. మరి రంగసాయి గారి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ విషయం తెలిసి నేను కూడా ఈ రోజున భోజనాలు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను.
గత 10 రోజులు బట్టి భీమవరం ముంపు ప్రాంతమైన 2వ వార్డు, 1వ వార్డు ప్రజలు ఈ ముంపుకు గురై బాధపడుతుంటే అనేక మంది దాతలు రావటం, వారిని ఆదుకోవడం కూడా జరిగింది. మరి ఈరోజు ప్రముఖ పారిశ్రామికవేత్త గాదిరాజు సుబ్బరాజు గారు సుమారుగా 300 మందికి మరి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ వార్డు తరఫున, ఆ వార్డు ప్రజల తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రాంతాన్ని మునక ప్రాంతం కింద గుర్తించడం జరిగింది. సుబ్బరాజు గారు కూడా చొరవ తీసుకుని ఈ ముంపు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి దత్తత తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ వార్డు ప్రజలు కాపాడవలసిందిగా సుబ్బరాజు గారిని కోరుతున్నాం.
గురైనటువంటి ఈ రెండో వార్డు మెంటవారితోట ప్రజలందరికీ కూడా మరి అనేక మంది దాతలు ముందుకొచ్చి సేవా కార్యక్రమంలో భాగంగా ఈవేళ మరి ఆహార పదార్థాలన్నీ అందించడం జరిగింది. మరి దాత ఈవేళ మరి ప్రముఖ పారిశ్రామికవేత్త గాదిరాజు సుబ్బరాజు గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాల్లో కానివ్వండి, పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం కానివ్వండి, పుస్తకాల విషయంలో కానివ్వండి, అనేక సేవా కార్యక్రమం చేసి ఉన్నారు. మరి కరోనా టైంలో కూడా మాకు తెలుసుండగా మా వార్డు ప్రజలకి ఎంతోమందికి ఆయన ఎంతో ఉపకారం చేసి ఉన్న అటువంటి వ్యక్తి వేళ ప్రజలందరూ కూడా ముంపుకు గురై ఉన్నారని చెప్పగానే మరి ముందుకు వచ్చాయని స్వచ్ఛందంగా 300 మందికి ఈవేళ ఆహార పదార్థాలు అందించడం జరిగింది. మరి వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆయన చేస్తున్న వ్యాపారంలో కానివ్వండి, ఆయన చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ భగవంతుడు ఆశీర్వదించారు.
ఇదిగో ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి. ఒకసారి.
ఏమండి ఆఫ్ చేసి వెళ్ళిపోను.
పట్టుకోండి అమ్మా, అమ్మాయి పట్టుకోండి అమ్మాయి, పట్టుకుంటారు లాగా అమ్మాయి పట్టుకోండి, ఇలా పట్టుకోండి.
హాయ్.
అటు తిరిగి, అటు తిరిగండి.
ఏ రారా, ఇంకా పెరిగిపోయారు జనం. వీడితో లేస్తారు.
ఇదేం గొడవ? ఎవరికి
ఇచ్చారు కదమ్మా.
రా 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 రా. సరిపోయింది, సరిపోయింది. సుబ్బారావు గారు ఆపండి.
ఇచ్చారు కదా ఇందాక.
మాయా
అమ్మాయి బాబు అలాగే వెళ్ళమ్మా.
ఇలా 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 పద్మా గారు ఇచ్చామమ్మా.
మేడం మేడం మరి ఇచ్చేయండి.
అది వెళ్ళిపోతుంది నిద్రపోతుంది.
రాజుగారు ఇచ్చారు.
నాడు నాడు నాడు. ఓం నమః శివాయ.
బాబు పట్టుకెళ్ళి బాబు.
పట్టుకెళ్ళా బాబా.
ఫోటో దిగండి, రాజుగారితో ఫోటో దిగండి. గోపి గారు, రాజుగారితో ఫోటో దిగండి.
అలా thanks చెప్పుకోవాలి.